యూనిఫామ్ పెట్రోల్ బంకులపై దృష్టి సారించాలని ఇంకొక వార్త చూస్తున్నాం మనం. యూనిఫామ్ పెట్రోల్ బంకులట. ప్రతి ప్రభుత్వ పాఠశాలను స్వయం శక్తి మహిళా సంఘాలతో ట్యాగింగ్ చేసి స్కూల్ యూనిఫామ్ కుట్టు ప్రక్రియ సకాలంలో జరిగేలా చూడాలన్నారు. అర్థమైందా? ప్రతి ప్రభుత్వ పాఠశాలకు ఈ మహిళా సంఘాల సమాఖ్యలను అటాచ్ చేస్తారు. ట్యాగ్ చేయడం వల్ల ఈ యూనిఫామ్లు కుట్టే ప్రక్రియ ఏదైతుందో దానిలో యూనిఫామ్ల కోసం కుడదామని చెప్పేసి ఏదైతే కాంట్రాక్ట్ తీసుకొని ప్రభుత్వం దగ్గర లోన్ తీసుకురో వాళ్ళే ఆ స్కూళ్ళకి యూనిఫామ్లు కుడతారు. చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ ఏదైతే నిజంగా ఇంప్లిమెంటేషన్ అయితే సక్సెస్ అయితే మాత్రం హైలైట్ ఉంటుంది. ఇది కుట్టు పని జూన్ తొలి వారంలో పూర్తయ్యేలా చూడాలన్నారు. స్కూల్ యూనిఫామ్ కుట్టు పనులకు కేవలం 50 రూపాయలు చెల్లిస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. క్షేత్రస్థాయిలో కలెక్టర్లు పరిశీలన చేసి పెండింగ్ బిల్లులకు సంబంధించి బిల్లు సమర్పించేలా చూడాలన్నారు. నిన్న మా అల్లుండి కూడా అడిగిన ఆయనకు అన్ని లొడాసు లొడాసు సైజులు సంబంధం లేకుండా ఒక తరగతి గదిలో మగపిల్లలు ఎంతమంది ఉన్నారు అంతమంది కొంచెం ఎక్కువ తక్కువ సైజులు కొట్టుకొచ్చి తీసుకొచ్చి ఇచ్చేటోళ్ళు. పిల్లలు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరికీ కూడా ఒక్కరు కూడా చక్కగా యూనిఫామ్ అంటే ఆ సైజులో ఉండేవి. కొంతమంది కొన్ని ఒక మీడియం సైజులో గిన్ని, ఎక్సెల్లో గిన్ని అని చెప్పేసి కొన్ని కుట్టుకొని పోయారు. ఇప్పుడు అట్లా కాకుండా కొలతలు తీసుకొని మహిళా సమాఖ్యలు అప్పడం వల్ల ప్రతి విద్యార్థి కొలత తీసుకొని ఆయా విద్యార్థి కోసమే ఈ యూనిఫామ్ కుట్టిస్తే కనుక ఇంటికాడ వాడు ఎట్లా కుట్టించుకుంటో అట్లా కనబడుతుంది విద్యార్థికి, నీట్గా కనబడే అవకాశం కూడా ఉంటుంది, కాన్ఫిడెంట్గా కూడా కనబడతారు పిల్లలు. స్కూల్ యూనిఫామ్ కుట్టు పనులకు కేవలం 50 రూపాయలు చెల్లిస్తున్నట్టు ఫిర్యాదులు వస్తున్నాయి. క్షేత్రస్థాయిలో కలెక్టర్ పరిశీలన చేసి పెండింగ్ చెల్లింపులకు సంబంధించిన బిల్లులు సమర్పించేలా చూడాలని కోరారు. స్వశక్తి మహిళా సంఘాలు నడిపే స్టిచ్చింగ్ సెంటర్లను పూర్తి స్థాయిలో వినియోగించేలా ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. మహిళా సంఘాల ద్వారా జిల్లా స్థాయిలో పెట్రోల్ బంకులకు ఏర్పాటుకు అనువైన భూములు గుర్తించాలని సూచించారు. అసెంబ్లీ సెగ్మెంట్లు, మండల కేంద్రాల్లో పెట్రోల్ బంకుల ఏర్పాటు కార్యాచరణ ఉంటుందన్నారు. మహిళలు నడిపే పెట్రోల్ బంకులలో ఎలక్ట్రిక్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్, పిల్లల ఆటల స్థలం, క్యాంటీన్, చిన్న హోటల్ ఏర్పాటు చేసేందుకు వీలుగా ఉండాలన్నారు. జిల్లా సమాఖ్య భవన నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఇందిరా మహిళా శక్తి బజార్ కింద దుకాణాలు ఏర్పాటుకు ప్రతి జిల్లా లక్ష్యాలు నిర్దేశించామన్నారు. మహిళా శక్తి బజార్లో ప్రజలకు అవసరమైన సామాగ్రి అందుబాటులో ఉండాలన్నారు. గతంలో చేసిన తనిఖీలో అవకతవకలు గమనించి లైసెన్స్ రద్దు చేసిన పెట్రోల్ బంకులను మహిళా సంఘాలకు కేటాయించాలన్నారు. మహిళా సంఘాల సభ్యులకు ప్రమాద బీమా, సాధారణ బీమా పథకం ప్రభుత్వం అమలు చేస్తుందని, మరణించిన మహిళా సంఘాల సభ్యుల డాక్యుమెంట్లను పరిశీలించి సరైన లబ్ధిదారులకు ఈ సాయం అందేలా చూడాలన్నారు. సో ఎందుకంటే మహిళలు కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా వస్తుంటారు కాబట్టి పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం, అక్కడనే వాళ్ళకు హోటలు, సో అన్ని ఫెసిలిటీస్తో పాటు మహిళా సమాఖ్యలకు పెట్రోల్ బంకులు అందజేస్తారు. యూనిఫామ్లను కుట్టే బాధ్యత కూడా మహిళా సమాఖ్యలకు ఇచ్చారు. వాళ్ళు బరాబర్ కుట్టించే అవకాశం జూన్ లోపల కొలతలతో సహా వాళ్ళకి యూనిఫామ్లు ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది.